మాది తెలంగాణ రియల్ ఎస్టేట్ సపోర్టర్ అసోసియేషన్ ప్రసిడెంట్ నా పేరు కొడు శ్రీనివాసరావు నేను ఇక్కడికి వచ్చిన కార్యక్రమం ఏంటంటే ఎస్ఎల్ఎన్స్ ఎస్ఎల్ఎన్ఎస్ ప్లాట్ ఓనర్స్ అసో బాధ్యతల నుంచి వాళ్ళు ఒక అరవై ఆరు ఐదు శాఖలు పెంచరు బస్వాపూర్ సర్వే నెంబర్ నలభై ఆరు సర్వే నెంబర్ నలభై ఆరు నలభై ఆరు బై ఈ నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై ఒకటి యాభై రెండు ఈ సర్వే నెంబర్లో ఒక అరవై ఆరు ఎకరాల వెంచర్ ఉంది ఆ వెంచర్లో అక్కడ ఉన్న లోకల్ రాజకీయ నాయకులు కావచ్చు రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కావచ్చు ఈ యొక్క ల్యాండ్ను ఒక ఇరవై ఎకరాల వరకు ఆక్రమించి ఈ రెండు వందల మంది బాధితులకు అన్యాయం చేసి చేసినారు వీళ్ళు ఒక అసోసియేషన్గా ఏర్పడి ఈ పోరాటం చేస్తున్నారు ఈ పోరాటం చేసే ఈ అసోసియేషన్కు నేను అభినందిస్తున్నా వీళ్ళ అందరినీ కూడా పేరు పేరున వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నారు మీడియా వీళ్ళ కోసం మేము మా అసోసియేషన్ తరఫున లీగల్ గా ఎక్కడికైనా పోతాం ఎక్కడికైనా వెళ్తాం ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందని కూడా ప్రశ్నిస్తాం ప్రతిదానికి ఇలాంటి సామాన్య కుటుంబాలు బడుగు బలహీన వర్గాలు పేదలు ఇలాంటి వాళ్ళే ఈ ప్లాట్లు కొనుక్కునేది ఇలాంటి వాళ్ళే ఇలాంటి వాళ్ళ కోసమే ఈ పోరాటం ఈ పోరాటంలో వీళ్ళకి న్యాయం జరిగేంతవరకు కూడా మేము ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి తీసుకెళ్ళడానికి వీళ్ళ వీళ్ళకు మద్దతుగా ఉంటాం తర్వాత ఒకటి మీరు ప్లాట్లు కొనే వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి ఫ్రీ లాంచింగ్ ఈఎంఐ స్కీమ్లు తర్వాత అసైన్మెంట్ అగ్రిమెంట్లు ఉంటాయి తర్వాత చాలా చాలా రకరకాల స్కీములు పెడతారు గోల్డ్ స్కీములు హంకా స్కీమ్లు అన్ని అన్ని స్కీములు పెడతారు ఈ స్కీముల వాళ్ళని ఎవరిని నమ్మొద్దు అత్యాశకు పోయి మనం ప్రార్థులు ఉంటే మన పరిస్థితి చాలా దూరంగా ఉంటుంది దయచేసి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి లీగల్గా సంప్రదించండి మీ దగ్గర అక్కడ అడ్వకేట్లను సంప్రదించండి తర్వాత లేకపోతే లీగల్ టీంలు సంప్రదించండి తెలిసిన వాళ్ళని సంప్రదించి మీడియా ప్రతినిధులను సంప్రదించండి మాలాంటి లాంటి స్వచ్ఛంద సమస్య సంప్రదించండి మీకు న్యాయం జరిగేలా మేము మేము అందరం హండ్రెడ్ పర్సెంట్ మీ సాకారం చేస్తాం ముందుండి మీకు ఏ ఏ ప్లాట్కు ఎవరు పోయినా అన్యాయం ఈ తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ చాలా బాగుంది బాగలేదని నేను చెప్పను హైదరాబాద్ వచ్చింది మంచిదే హైదరాబాద్ ఉండడం కూడా మంచిదే హైదరాబాద్ కాకపోతే గత పాలకులు కొంత తప్పులు చేశారు అది అధికారులు అవినీతి పాల్పడి కొంత అవినీతి కోసం వాళ్ళ వాళ్ళ ధనార్జన కోసం వాళ్ళు దొంగల్లా పనిచేసిన వాళ్ళు చేయడం వల్ల ఈ హైదరాకి పరిస్థితి నేను ఇలా తెలంగాణ రియల్ ఎస్టేట్ ఎందుకు మంచిగా ఉందంటే కూడా చెప్తా నేను తెలంగాణ రాష్ట్రం నాలుగు సిదిరిగా ఏర్పడదు దీని చుట్టూ ఆర్ అనేది ఒక మనియరం దీనివల్ల రియల్ ఎస్టేట్ బాగుంటుంది మన దగ్గర వసతులు ఉన్నాయి అన్ని వసతులు నీటి వసతులు ఉన్నాయి అన్ని వసతులు ఉన్నాయి మన మనకు భగవంతుడు అది ఒకటి గెలిపించాడు కానీ ఒక లక్ష కోట్ల దోపిడీ జరిగింది రియల్ ఎస్టేట్ మీద గత పది సంవత్సరాలుగా లక్ష కోట్ల దోపిడీ ఒక గద్దల్లాగా అనుకోని పేదల రక్తాన్ని ఒక స్కైబర్ నేరానికి ఒక ఒకటి పెట్టిరు టోల్ ఫ్రీ నెంబర్ పెట్టిరు ఈ బాధ్యత కోసం ఎందుకు పెట్టారు మీరు టోల్ ఫ్రీ నెంబర్ నేను ఈ వేదిక మీకు ముఖ్యంగా ప్రకటిస్తున్న వేదిక మీద మీరు ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాలి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టేందుకు నా పోరాటం వాగదు నా పోరాటం చేస్తూనే ఉంటాను ప్రతిరోజు ప్రతి మీడియాలో ప్రతి మీడియా కూడా సపోర్ట్ చేస్తుంది ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ప్రశ్నిస్తూనే ఉంటాను దయచేసి గుర్తు పెట్టుకోండి మీరు ఫ్రీ లాంచింగ్ అనేది ఫామ్ ల్యాండ్స్ అనేది దయచేసి ఎవరైనా కస్టమర్స్ కొనద్దు ఈ ఫ్రీ లాంచింగ్ ఉంటే ఏం తెలుసా ఆయన స్కీములు పెడతాడు ల్యాండ్ ఉండదు ఆర్జే గ్రూప్స్ ఆర్జే గ్రూప్స్ యాభై ఎకరాలు బుదేరాలో ఒక ఎకరం ల్యాండ్ చేసుకొని యాభై ఎకరాలు అమ్మేషాడు దాదాపు ఇక్కడ కర్కేసర్లో కూడా ఆయన బిల్డింగ్స్ అని అందరి దగ్గర డబ్బులు రెండు వందల కోట్ల స్కామ్ ఆయన తీసుకుపోయి కాకినాడ విశాఖపట్నం అమరావతి నగరాల్లో భూములు కొని దర్జాగా ఏమైతే ఈ కేసులు ఈ కేసులు నన్ను ఏం చేయలేవు కోర్టు ఏం చేస్తాయి అంటే న్యాయ వ్యవస్థలు భక్తే ఉన్నాయారా బాబు నీ కోసం మేము పోరాటం ఉంది మేము పోరాటం చేస్తామని కూడా చెప్తున్నాము ఇలాంటి వంద కంపెనీలు ఉన్నాయి అలా పేరు చెప్పుకుంటూ పోతే మాకు టైం తక్కువ వాసవి గ్రూప్స్ అట్లే నడుస్తుంది తర్వాత భార భారతీ బీడర్స్ సాహితీ ఇక ఎన్నో కంపెనీలు ఒక కంపెనీ కాదు ఇవాళ ఫీలాంచింగ్ చేస్తున్నవి కూడా ఎస్ఎల్ఎన్ఎస్ ఒకటి ఇంకోటి ఉంది ఏదో నగర్ లో ఒకటి వాళ్ళు కూడా ఇప్పుడు నేను కావాలంటే ఆధారాలతో బయట పెడతా వాళ్ళు రేపు ఆరో తారీఖు వరకు ముప్పై ముప్పై నుంచి ఆరో తారీఖు వరకు మళ్ళీ స్కీమ్ ప్రకటించారు ఇలాంటి వాళ్ళ వైపు చర్యలు తీసుకోవాలి లక్ష్యమేముంది వీళ్ళ కోసం న్యాయం కావాలని పోరాటం చేస్తున్నాము ఇంకోటి అసైన్మెంట్ ల్యాండ్స్ నగర్ ఎంఆర్ఓ నగర్ భూములు మొత్తము ఎస్ఆర్ఓ దొంగ చూసుకొని అక్కడ లోబడితో కూడా డాక్యుమెంట్ చేస్తుంది నా దృష్టికి వచ్చినాయి నా దగ్గర డాక్యుమెంట్ కోసం ఉంది ఆ జీవో కాపీ ఉంది నేను పాలకులు కాంప్లైంట్ చేసిన ఆర్టీఓ కాంప్లైంట్ చేసిన ఇలాంటివి చాలా ఉన్నాయి కానీ ఈ పేదలకు న్యాయం చేసే వాళ్ళు ఎవరు ఇప్పుడు పేదలకు సన్నబియ్యం అని పెడతారు సంతోషం నేను నేను సంతోషంగా గర్వపడుతున్నాను ఎందుకంటే పేదవాడు తెల్లని వాళ్ళు ఒక రోజు కూడకైనా ఒక వారం పదిహేను రోజులైనా ఈ సన్నబియంతో తింటారు కానీ వీళ్ళు కష్టపడి ఒక మహిళా సోదరి నేను పొద్దున్నే మార్నింగ్ వాకింగ్ పోతుంటే ఒక మహిళా సోదరి నాకు కలిసింది ఏమమ్మా ఏం అంటే అమ్మ నా అన్న నా సార్ కాంట్రాక్ట్ జాబ్ చేస్తాము మేము కాంట్రాక్ట్ జాబ్ చేస్తే మాకు వచ్చేది పది పన్నెండు వేలు ఇస్తారు ఆ పది పన్నెండు వేల్లో నేను నెలకు రెండు వేలు కట్ట పక్కకు వేసుకుంటా నా పిల్లల పెళ్ళికి వస్తాయని నా పిల్లలు నా పిల్లల చదువులకు వస్తాయని రకరకాల బాధలతో వాళ్ళు స్కీమ్ కడతాము వాళ్ళు స్కీమ్ కడితే ల్యాండ్ ఉండదు ఉండదు ఈ విధంగా చేసిన కంపెనీలు ఎస్పీ నగర్ నుంచి అది కూడా వరకు మూడు వందల కంపెనీలు ఉంటాయి దాదాపు సెవెంటీ పర్సెంట్ ఏదో చెప్పాలంటే చాలా టైం పడుతుంది మేము దాని మీద పోరాటం చేస్తాం ఇలాంటి బాధితులందరి కోసం న్యాయం కోసం పోరాటం చేస్తాం వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తాము వాళ్ళకు ఎత్తి పరిస్థితుల్లో న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తాము ఇప్పుడు ఈ ఫ్లాట్ ఈ బస రిజర్వాయర్లో పట్టణం ల్యాండ్ ఫార్టీ సిక్స్ ఫార్టీ ల్యాండ్స్ ఉన్నాయి కదా సార్ ఎస్ఎల్ఏన్నా సార్ వాళ్ళే వాళ్ళతో కూడా మీరు మాట్లాడారు భువనగిరి మాట్లాడారు లేవు లేవట్ అన్నారు డిటిపిసి లేవట్ అన్నారు ఎస్ఎండి లేవట్ కరెక్ట్ కాదు నేను చెప్తున్నా కరెక్ట్ గా నే పర్ఫెక్ట్ కొన్ని కొన్ని అధికారుల ఆలోచి వల్ల ఒక సర్వే నెంబర్ లో ఎకరం ముప్పై ఐదు గుంటలు ఉంటే నూట యాభై మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ లేదు ఎట్లా కరెక్ట్ అవుతుంది డాక్యుమెంట్ చూస్తారు అంతే వాళ్ళకు కాలం ఉంటుంది ఎస్ కాలం అనుకో